సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. కీర్తన నూట ముప్పై మూడు మూడు. మన ప్రభు మొదటిసారిగా బేతనీకు వచ్చిన సందర్భము యోహాను పదకొండు ఒకటిలో వ్రాయబడెను. బేతనీయలోనున్న మార్తా, మరియా, లాజర్ల కుటుంబము ప్రభు యొక్క ప్రత్యేక ప్రేమను పొంది ఉండెను. వారిలో అనేక తప్పులు, పొరపాటులు, అంతర్య బలహీనతలున్నను ఆయన వారిని ప్రేమించును. అదే ప్రేమతో ఆయన నిన్ను నన్ను ప్రేమించుచున్నాడు. ఆ ప్రేమను పూర్తిగా అంగీకరించినప్పుడే ఆయన ఇచ్చు జీవమును, సంతోషమును, ఆరోగ్యమును అనుభవించగలము. అయితే మనుషుడు ఐశ్వర్యము కలిగి ఉండి కూడా అంతరంగిక దౌర్భాగ్యత కలిగి దుఃఖించుచుండవచ్చును. అనేకులు తలంచు రీతిని లౌకిక సంపదలు దైవ ప్రేమకు రుజువు కాదు. దైవాశీర్వాదము శాశ్వతమైనది. కీర్తన నూట ముప్పై మూడు మూడు. నిజమైన దీవెన శాశ్వత జీవమునకు సంబంధించినదనియు శాశ్వత జీవమునకు సంబంధించిన ప్రతి విషయము నిజమైన దీవెన అనియు గ్రహింపవలెను. అంతరంగిక సమాధానమును బట్టియే నిజమైన జీవమును అనుభవించగలము. శ్రమలు ఇబ్బందులున్నను నిత్య జీవము గలవారమగుట వలన నిజమైన దీవెన కలిగి ఉండగలము. కీర్తన నూట పంతొమ్మిది నుంచి నూట పంతొమ్మిది అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటిలో దావీదు ఇబ్బందులను, పరీక్షలను ఆశీర్వాదముగా ఎంచుచున్నాడు. తన ఇబ్బంది వలన దేవుని వాక్యము గ్రహించి దాని ప్రకారము నడుచుకొనగలుగుచున్నాడు. కనుక ఆయన దేవుని స్తుతించుచున్నాడు. కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఆరు వచనములు. ఇదే ఇబ్బందిలో అతడు విశాలమైన స్థలమునకు వచ్చుచున్నాడు. యోబు కూడా తనకు కలిగిన మహాశ్రమను బట్టి రెండంతల ఆశీర్వాదము పొందెను. యోబు నలభై రెండు ఆరు పన్నెండు పదమూడు వచనములు. దేవుడు ఎంతో బాధాకరమైన శ్రమలు మన జీవితంలోనికి రానిచ్చినప్పుడు నిత్య జీవము గలవారమైనందున ఆ బాధాకరమైనవే ఆశీర్వాదములగును.